tirupati నగరపాలక సంస్థ పరిధిలోని మార్కెట్లకు, పార్కింగ్ స్థలాలకు పద్దెనిమిదవ తేదీ ఉదయం పదకొండు గంటలకు బహిరంగ వేలం వేయబడుతుందని, సీల్డ్ టెండర్ల ద్వారా పాల్గొనని వారు కూడా నేరుగా బహిరంగ వేలంలో పాల్గొనవచ్చునని నగరపాలక సంస్థ మేయర్ మరియు కమిషనర్ తెలియజేశారు. బహిరంగ వేలంను డిపాజిట్ చెల్లించి నిబంధనల మేరకు అర్హులైన అందరూ పాల్గొనవచ్చునని మేయర్ డాక్టర్ శిరీష, కమిషనర్ అదితిసింగ్ తెలియజేశారు. ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ సముదాయం, రామచంద్ర గుంటకట్ట కూరగాయల మార్కెట్, జంతు వధశాల, పార్కింగ్ స్థలాలకు మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు రుసుము వసూలు చేసుకున్నట్టుకు సీల్డ్ టెండర్ బహిరంగ వేలం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. పూర్తి వివరాలకు నగరపాలక సంస్థ ఉప కమిషనర్ని సంప్రదించాలని మేయర్ డాక్టర్ శిరీష, కమిషనర్ అదితిసింగ్ తెలిపారు. నిబంధనల ప్రకారం జరిగే బహిరంగ వేలంకు గురువారం ఉదయం పది గంటలకు హాజరు కాగలరని తెలియజేశారు.
సో బాధ్యులు ఎవరు అనేది పక్కన పెడితే సత్య అంటే దాంట్లో ట్రూత్ అనేది కనీసం అంటే రావాలి, వాటికి ఒక ఎండ్ పలకాలి అనేది కమిషనర్స్ చెప్పడం, కమిషనర్కి అట్లాగే ప్లానింగ్ డిపార్ట్మెంట్కి కూడా డైరెక్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే రూల్స్ ప్రకారము టీడీఆర్లు అనేది నష్టపరిహారంగా ఇస్తూ రోడ్స్, మాస్టర్ ప్లాన్ రోడ్స్ వేయాలనేది ఒక్కటే కౌన్సిల్ తీసుకున్నటువంటి నిర్ణయం. ఆ తర్వాత ఎగ్జిక్యూషన్ అనేది ఓన్లీ అఫీషియల్స్ చేతిలో ఉంటుంది. సో జనరలైజ్డ్గా వద్దు అన్ అని జనరలైజ్డ్గా మాట్లాడడం కాదు.